ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మొదటి వారం అంటే డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదములో జన్మించిన వాళ్ళు, తో అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, అనురాధ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, నా, నీ, ను, నే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, జ్యేష్ఠ 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు, నో, య, ఈ, యు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు వృశ్చిక రాశిలో ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ వారం ఆదాయము సంతృప్తికరంగా ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. ఉద్యోగులకు పై అధికారులతో భేదాభిప్రాయాలు వస్తాయి. వ్యవసాయదారులకు కలిసి వచ్చే కాలము. మహిళా ఉద్యోగులు పై అధికారుల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటారు. ఈ వారము వృశ్చిక రాశి వారికి బంధుమిత్రుల సహాయ సహకారాలు పూర్తిగా అందుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతో విజయాలు సాధించగలరు. వృశ్చిక రాశి వారు మరిన్ని మంచి ఫలితాలకై ఓం అంగారేశ్వరాయ నమః, ఓం అంగారేశ్వరాయ నమః, ఓం అంగారేశ్వరాయ నమః అన్న మంత్రజపం చేసి మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇది వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మొదటి వార ఫలాలు. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.